మా నాని చెప్పుకోగల ఒక్క నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్య ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని చెప్పే ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు

కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు మన చదువులే గుమాస్తాగిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్ననిస్తారు మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది అప్పుడు అయ్యగారికి పెళ్ళాం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పోట్లకి పెళ్లి కావాలనుకున్నాం అయింది బుబ్బ కావాలనుకుంటున్నాం వస్తుంది పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయి నాటికి మిగిలినంతా తవ్వుకుని ఆ కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయాలు పర్వాలేదు కానీ నా నెగలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పాడు దొడ్డంతా బాగు చేసి ఊరపాదులు మొక్కజొన్న వేద్దాం పండిద్దాం పండిద్దాం పండించ

మంచి కాఫీ నాయనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతుంది షోడా ఐ షోటర్ మంచి కూడా దొరకయ్యా ఈ అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చని వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకా ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చచ్చా అన్ని సాగు కావే చెప్తా మంచి కవరు కూడా చెప్తాను మన ఊళ్ళు నుంచి సోమన పల్లెటూళ్ళు అవునయ్యా అట్టా నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నీ నెత్తి మీద తేలింద నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటే వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి మేజాకి అవి కూడా పోతావు అంతేగా లేవరా లేవడే సో ఆగండి ఆగండి పోనీ అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన విధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో ఇళ్లలో ఉన్న చెత్త చెదారం అంతా తీసుకొచ్చి విధుల్లో బారస్తాం ఆహా ఇళ్లలో చెత్త ఇళ్లలో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచే విధుల్లో బారస్తానంటావు మీరు ఎత్తున నేను ఊరుకుంటారు నేను ఎత్తున వచ్చే నువ్వు ఊరుకుంటావు చాలు కానీ పదండ్రా నువ్వు అట్లా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే చిచ్చి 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 జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని వాళ్ళు అంటున్నారు దాసు మన నోరు మంచిదైతే ఊరు మంచిదేవు నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్న వాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కాని నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దం కదా కర్మ ఏమి అందుకు రాదళ్ళు జరిగి మా ఇంటికి నేను సస్త రాను రాలంటుంటే వచ్చినా నేను భోన్ చేయను అలాగే భోజనం చేసినా ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే ఆ లేకపోతే ఫీల్స్ అనుకున్నావా పదరా పదరా బాబాయ్ తో పర్వతి పర్వతి చూడు మా ఇంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయా చూసండి చూసావా చెల్లాయ్ వీడు మా ఇంటికి వచ్చి భోన్ చేయమంటే వద్దని వచ్చాడా వీడు వద్దన్నా నేను వద్దన్నానికి పెద్దడానికి ఆయన ఎవరున్నాయా నేను ఇంటికి వెళ్ళాలి మీరు భోజన చేయాల్సిందే కాదనుకుంటే ఆయన అన్నా చెల్లెలు ఇద్దరే మధ్య పుష్పడతానమాట సరే కానివ్వండి సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో బోయిన చూసావా అన్న పూర్ణ దాసు పోటుకో ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లాభం లేదంటావా అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేవి కావచ్చు అదృష్టం కలిసిస్తే ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు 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 అని మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదు రా చెప్తాను వినరా నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకు అక్కడ ప్రజల అవసరాలు మీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే ఇచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూళ్ళకి కాబరమంటావు నేను కాదు అన్నది గాంధీ గారి అన్నారా గో బ్యాక్ టు విలేజెస్ అంటే కొన్ని నాయనా అని మా అన్నయ్యని కబుర్లతోనే కడిపి నింపేస్తున్నారు అవునవునవును అన్నంతో కడుపు నింపటానికి రండి అన్నయ్య ఇద్దరికి వద్దించాను అదే భోజనం నాకు ఉపవాసం అన్నయ్య పాపం కరెక్ట్ ఎంతైనా వెళ్ళాలరా